మా టిఫిన్లు అయితే అయిపోయాయండి. ఎక్కడక్కడ నీట్గా సర్దిస్తాము. స్టవ్ ఆపడం లేదు, మరొకసారి రాత్రి పడుకుంటప్పుడు చూడాలండి. ఎందుకంటే ఈ కన్నాలంట లీక్ అవుతుంటుంది అన్నమాట. ఏమాత్రం మనం కిందన ఆపకపోతే శుభ్రంగా ఆపేసిన తర్వాత మళ్ళీ నైట్ పడుకుంటే మరొకసారి ఆపేం లేదో కిందన కిందన ఆపేం లేదో మీదన ఆపేం లేదో చూడాలండి. ఇవ్వండి తోమనివన్నీ ఎక్కడొక్కడ సర్దిస్తాము. దేవుడి సామాన్లు కూడా సర్దిస్తామండి తోమనివన్నీ. ఎక్కడక్కడ ఎప్పటికప్పుడు పని చేసుకున్నాం అనుకోండి, మనశ్శాంతిగా ఉంటుంది, హాయిగా నిద్ర పడుతుంది. రేపు తెల్లారి తోముకుందాం లేదనుకుంటే మనశ్శాంతి ఉంటుంది, హాయిగా నిద్ర.